చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు చందమామ రావే, జాబిల్లి రావే అని చెప్పి అన్నం తినిపించేవారు కదా. నిజానికి చందమామ రాదు, ఏది రాదు, మన కడుపు నింపడానికి వాళ్ళు చెప్పే అబద్ధం కదా. మా పాప చిన్నప్పుడు అన్ని రకాలు చక్కగా తినేసేది. చెప్పాలంటే నా చేత తినిపించింది వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. ఇప్పుడు మాత్రం ప్రతిదీ వంక పెడుతుందండి. హెయిర్ ఫాల్ అయిపోతుంది, కరివేపాకు ఎక్కువ వాడమంటే అస్సలు మాట వినదు సరికదా. ఆయిల్లో వేసి తలకు రాస్తామా, స్మెల్ నచ్చక వెంటనే తలస్నానం చేసేస్తుంది. అందుకే తనకి తెలియకుండా అప్పుడప్పుడు కొత్తిమీరలో సగం కరివేపాకు వేసి ఇలా పచ్చడి చేసి ఇస్తారనమాట. ఈ రకంగా అయినా తింటది కదా అని చెప్పి చిన్నప్పుడు అబద్ధం ఎలాగో చెప్పలేదు అనుకుంటే ఇప్పుడు ఇలాంటి తిప్పలు తప్పట్లేదు నాకు. తలస్నానం అంటే నాకు మా అమ్మమ్మ చేపించే కుంకుడుకాయ తలంటు కలలో మెదులుతుంది. ప్రతి శనివారం కట్టెల పొయ్యి మీద బిందెడు నీళ్ళు మరగపెట్టి కుంకుడుకాయతో తలంటేదనమాట. అలా తలంటినప్పుడల్లా మరుసటి రోజే నేను కళ్ళు తెరిచేదాన్ని. ఎందుకంటే కుంకుడుకాయ రసం కళ్ళలోకి వెళ్తుంది, కళ్ళు మూయమంటే మనం అసలు మాట వినే బాపతే కాదు కదా. మీలో ఎవరైనా చిన్నప్పుడు కుంకుడుకాయలతో తలంటు స్నానం చేస్తే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.